పుత్రస్య గతిర్నాస్తి, పుత్రుడు లేకపోతే గతి లేదు. పుత్రస్య గతిః, పుత్రుడు ఉన్నాడా గతి ఉన్నది. ఏ పుత్రుడు అంటే మనకు పుట్టిన పుత్రులు కాదు. అసలు కొంతమంది పిల్లలే ఉండరు భూమి మీద, వాళ్ళు నరకానికి వెళ్ళవలసిందేనా? కొంతమందికి ఆడపిల్లలే ఉంటారు, నరకానికి వెళ్ళవలసిందేనా? మరి పుత్రులు ఉండరు వాళ్ళకి, నరకానికి వెళ్ళవలసిందేనా? అంటే మనకు పుట్టిన పుత్రులు కాదు, దైవపుత్రుడు పరిశుద్ధుడు ఇక్కడ జన్మించాలి. మా ప్రియులు కూనసాని సత్యనారాయణ గారు, వారి సతీమణి మా సోదరి రామలక్ష్మి గారిని బట్టి అయ్యా ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. మీరు ఆ దంపతులను ప్రేమించి వారికి అనుగ్రహించిన ఏకైక కుమారుడు చిరంజీవి సురేష్ బాబుని బట్టి, అనగా పెళ్లి కుమారుని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. సత్యనారాయణ గారి దంపతులు మీరు ఇచ్చిన కుమార్తె నాగలక్ష్మి గారిని బట్టి, అలాగే వారి భర్త సాయిబాబు గారిని బట్టి, వారికి అనుగ్రహించిన బిడ్డల కొరకై మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అలాగే కుటుంబ రక్త సంబంధులు, బంధుమిత్రులను బట్టి, కూడి వచ్చిన దైవజనులు, అలాగే దైవజనురాండ్రును బట్టి మీ సన్నిధిలో ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ ప్రత్యేకమైన సమయంలో కోరుకొల్లు గ్రామ కాపురస్తులు వడ్డీ శ్రీనివాసరావు గారిని బట్టి, వారి సతీమణి సోదరి వెంకటలక్ష్మి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వారికి అనుగ్రహించిన కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి జయశ్రీని బట్టి, అనగా పెళ్లి కుమార్తెను బట్టి ప్రార్థిస్తున్నాం. అనగా ఈ వధూవరులను బట్టి మీ సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాం. 2024వ సంవత్సరం సెప్టెంబర్ 3వ తారీఖున మంగళవారం ఉదయకాల సమయంలో సురేష్ బాబుని, జయశ్రీని పెళ్లి కుమారుడిగా, పెళ్లి కుమార్తెగా సిద్ధపరచడానికి భూమి మీద వారి జీవితాల్లో మీరు చేస్తున్న ఈ మేలును బట్టి నీ పాదములకు వందనాలు. తల్లి గర్భం నుంచి నేలను పడిన నాటి నుండి వారిని ఆరోగ్యాలతో కాపాడి బాల్యము నుండి యవన ప్రాయములో తీసుకొచ్చి యవన ప్రాయములో వివాహ శుభగడియలకు వారిని తీసుకొచ్చినందుకు అయ్యా మిమ్మల్ని స్తుతించి కొనియాడి కీర్తిస్తున్నాం. బిడ్డ జీవితాల్లో, కుటుంబంలో మీరు చేసిన ఉపకారములు, మీరు చేసిన మహోపకారములు అన్నిటి కొరకై మీ వందనాలు. ఇందాక సత్యనారాయణ గారు మాట్లాడుతూ వారి యొక్క చిన్ననాటి స్థితి నుంచి ఏ రీతిగా నువ్వు లేవనెత్తావు, ఏ రీతిగా నువ్వు వారిని ఆదరిస్తూ వచ్చావు, ఏ రీతిగా మీరు బలపరుస్తూ వచ్చారు, ఆ విషయాలు వారు జ్ఞాపకం చేస్తూ వచ్చారు. కాపాడుతూ వచ్చిన దేవుడవు, లేవనెత్తిన దేవుడవు నీవు. ఇందును బట్టి నీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ ప్రత్యేకమైన సమయంలో జయశ్రీని సురేష్ బాబుకి వివాహం చేయాలని ఉభయ కుటుంబాలు పెద్దలు, రక్త సంబంధులు, దైవజనులు అందరూ నిర్ణయించి ఉండగా, మరి దానికి ముందుగా ఈరోజు పెళ్లి కుమారుడిగా, పెళ్లి కుమార్తెగా సిద్ధపరిచాం. ఈరోజు సాయంకాలం ప్రధాన కార్యక్రమం ఉంది. కోరుకొల్లు గ్రామం వెళ్ళి పెళ్లి కుమారుని తరపున దైవజనులుగా మేము కొంతమంది బంధువులు బయలుదేరి వెళ్ళి ప్రధానం ఇచ్చి కుమార్తెను తీసుకురావడానికి సహాయం చేయండి. ఆ కార్యక్రమంలో కూడా సహాయం చేయండి. రేపు జరగబోయే వివాహ కార్యక్రమంలో సహాయపడుతూ రండి. కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా మీరు జరిగించండి. వివాహ విషయంలో, వర్తమాన విషయంలో, అలాగుని ఆ తండ్రి నాయన నేను స్తుతించే విషయంలో, అలాగే వచ్చిన వారందరికీ చక్కటి ప్రేమ విందు ఏర్పాటు చేస్తుండగా ఆ విషయంలో కూడా అన్ని విషయాల్లో వాతావరణం పూర్తిగా మీ స్వాధీనంలో తీసుకొని ఘనంగా ఈ కార్యాన్ని జరిగించి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోవలసిందిగా ప్రార్థిస్తూ, ఇక్కడ పెద్దలందరూ కూడా దైవజనులుగా మేము, తల్లిదండ్రులుగా ప్రియులు, పెద్దలందరూ కూడా కుమారుని ఆశీర్వదిస్తూ ఉండగా వారి కుడి చేయి చాపి మంచి మనసుతో బిడ్డను ఆశీర్వదిస్తూ ఉండగా మీ మెండైన దీవెనలు కుమారుడి మీద మెండుగా కుమ్మరించమని కోరుకుంటూ మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు నీ నామమునకి ఆరోపించుకుంటూ యేసు ప్రభు శక్తి కలిగిన నామములో దీవించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, క్రీస్తు వారి యొక్క నిత్య కృప పెండ్లి ఇంటి వారికి, పెండ్లి కుమారుడికును, పెండ్లి కుమార్తెకును, చేరువచ్చిన మనందరికీ, రేపు జరగబోయే వివాహానికి సదాకాలం దేవుడు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం. ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామమునకే సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఓకే, అందరు ఇక్కడ చూడండి sir. Ready, one second. Yes, yes.